మన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థి ఎంఏ పొలిటికల్ సైన్స్ చదువుతున్న విద్యార్థి సంగమేశ్వర్ ఒక నిమిషం వారు ఎందుకు ఆలోచన వచ్చిందో ఈ ఐదు వేల రూపాయలు పార్టీకి విరాళం చేయాలని వారు చెప్తారు మీరు వినండి మాకు కేసీఆర్ సార్ మాకు ఈ పెన్షన్ ఇచ్చాడు ఫస్ట్ మాకు ఐదు వందల పెన్షన్ ఉండే కేసీఆర్ సార్ వచ్చిన తర్వాత మాకు ఐదు వందల నుండి నాలుగు వేల పెన్షన్ మాకు చేసాను కాబట్టి మేము పార్టీ మీద అభిమానంతో మా నా వంతు కృషిగా మేము కొంత అమౌంట్ మన పార్టీ ఆవిర్భావ దినోత్సవం మన పార్టీ వార్షికోత్సవ దినోత్సవానికి మేము ఇవ్వాలనుకుంటున్నాము నా వంతు మాది మెదక్ డిస్టిక్ సార్ అందోల్ కాన్స్టిట్యువెన్సీ ఆరిటికేల గ్రామం ఇప్పుడు మెదక్ కాదు సంగారెడ్డి జిల్లా మెదకే ఉంది మెదక్ మెదకే ఉందా థ్యాంక్ యూ సంగమేష్ సంగమేష్ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ఐదు వేల రూపాయలు పార్టీ విరాళంగిస్తున్నారు ఇస్తున్నారు థ్యాంక్ యూ తమ్ముడు థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ జై తెలంగాణ జై కేసీఆర్ జై భీమ్